Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నల్లగా ఉన్న కాళ్ళు చేతుల్ని, అలాగే మోకాళ్ళ దగ్గర, మోచేతుల దగ్గర, తర్వాత అండర్ఆర్మ్స్లో ఎలాగ నీట్గా క్లీన్ చేసుకోవచ్చు, ఎంత నల్లగా ఉన్నా సరే తెల్లగా ఎలా మార్చుకోవచ్చు అనేది ఈరోజు వీడియోలో చూద్దాము. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఒక గిన్నె తీసుకోండి. గిన్నె తీసుకొని పేస్ట్ ఏదైనా సరే మీ ఇంట్లో యూజ్ చేసే పేస్ట్ అనమాట. కాకపోతే ఇలా థిక్గా ఉండాలి. కోల్గేట్ అయినా, పెప్సోడెంట్ అయినా, లేదంటే రెడ్ డాబర్ అయినా ఏదైనా పర్లేదు. కాకపోతే కొంచెం తీసుకోండి. అంటే నేను కాళ్ళకి మాత్రమే, చేతులకు మాత్రమే అయితే కనుక కొంచెం తీసుకోండి. అదే కొంచెం అండర్ ఆర్మ్స్ దగ్గర కానీ, తర్వాత మోకాళ్ళకి, మోచేతుల దగ్గర, కాళ్ళు చేతులకి అయితే కొంచెం ఎక్కువే కావాలి కాబట్టి పేస్ట్ కొంచెం ఎక్కువ తీసుకోండి. పేస్ట్ యూజ్ చేయడం వల్ల నలుపు చాలా ఈజీగా పోతుంది అనమాట. త్వరగా రిజల్ట్ అనేది వస్తుంది. రిజల్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట, న్యాచురల్గా వస్తుంది. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సింది ఏంటంటే వంట సోడా అనమాట. వంట సోడాని ఒక స్పూన్ వరకు లేదంటే అర టీ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. వంట సోడా కూడా మనకి చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక బాగా ఉపయోగపడుతుంది అనమాట, బ్లాక్నెస్ పోగొట్టడానికి. అలాగే చాలామందికి ఎక్కువ నల్ల మచ్చలు పడుతూ ఉంటాయి శరీరం మీద. ఆ నల్ల మచ్చలను పోగొట్టడానికి కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మనకి ఈ వంట సోడా అనేది నిజంగా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి వంట సోడాని కూడా కలుపుకోవాలి. తర్వాత ఒక అరచక్క వరకు నిమ్మరసాన్ని తీసుకొని నిమ్మరసాన్ని ఈ విధంగా పిండితే మనకి ఏంటంటే మనం వంట సోడా వేసాం కదా, అది మనకి నురగ నురగలా వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ మూడింటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. నిమ్మరసంలో విటమిన్ సి అనేది ఎక్కువగా ఉండడం వల్ల మన స్కిన్ మీద ఉన్న నలుపు చాలా ఈజీగా పోతుంది. అలాగే అంతటి నలుపు అయినా సరే చాలా అద్భుతంగా పోతుంది అనమాట. మచ్చలు కానీ ఎలాంటివి ఉన్నా సరే వాటి మొత్తాన్ని పోగొట్టడానికి కూడా మనకి ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చూసారు కదా, చాలా సింపుల్గా తయారు చేసుకున్నాం. ఇందులో యూస్ చేసిన 3 ఇంగ్రీడియంట్స్ కూడా చాలా చాలా పవర్ఫుల్గా యూస్ అయ్యాయి కాబట్టి మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ అలాంటివి ఉండవు. రిజల్ట్ మాత్రం 100% చాలా చాలా త్వరగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది మనం ఇప్పుడు నేను చెప్తాను. ముందుగా మీరు ఎక్కడైతే అప్లై చేయాలనుకుంటున్నారో అక్కడ కొంచెం గోరువెచ్చని వాటర్తో వాష్ చేసేసుకోండి. వాష్ చేసిన తర్వాత దీన్ని నిమ్మరసం మనం చేసుకోం కదా, నిమ్మతొక్కు ఉంటుంది కదా, ఆ నిమ్మతొక్కు తీసుకొని కొంచెం డిప్ చేసేసి చక్కగా ఎక్కడైతే బ్లాక్ ఉంది అనుకుంటారో అక్కడ ఒక మినిమం ఒక 5 మినిట్స్ అయినా సరే బాగా మసాజ్ చేయాలి. మసాజ్ బాగా చేస్తే అంత త్వరగా నలుపు పోతుంది అనమాట. తర్వాత మీరు ఒక 20 మినిట్స్ ఉంచుకొని తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకోండి. ఇలా వారానికి 2 రోజులు కనుక చేస్తూ ఉంటే ఖచ్చితంగా బ్లాక్నెస్ అనేది చాలా ఈజీగా పోతుంది. త్వరగా స్కిన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అనమాట కలరు. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.